Heera fashion men's wear, ladies wear and kids wear readymade వస్త్రాల కోసం ప్రత్యేకమైన షోరూమ్. భోజీ మాణిక్యం పూజా స్టోర్ పక్కన, గాంధీ చౌక్, తాండూర్.
T H ninety four న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన బీసీ బంద్ తాండూరులో విజయవంతమైంది. బీసీ జేఏసీ నాయకులు కందుకూరి రాజ్కుమార్, ఈడిగి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన బీసీ బంద్కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎంతో పాటు పలు రాజకీయ పార్టీల అనుబంధ సంఘాల నాయకులు సంపూర్ణ మద్దతు తెలిపారు. అంబేద్కర్ చౌరస్తా నుంచి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. నిరసన కార్యక్రమాలలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, సంఘాల నాయకులు మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనేది న్యాయమైన హక్కుగా అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ యువకులు, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
ప్రజా సంఘాలు కానీ, పార్టీలు కానీ ప్రతి ఒక్కరు మద్దతు ఇస్తున్నారు. కాంగ్రెస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ మరియు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నారు. ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అన్ని పార్టీలు మద్దతు ఇస్తే బీసీ బిల్లును ఆపిన కొడుకు ఎవడని అందరూ శాకాహారులే, రొయ్యల ముల్లేడవాయే. రాజకీయ పార్టీల నాటకాలు అమ్మరాదు. రాజకీయ రాజకీయ పార్టీల నాటకాలు చూడండి. రాజకీయ పార్టీల నాటకాలు, అందరూ శాకాహారులే, రొయ్యల సాధిద్దాం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను.
అయినటువంటి జాజుల శ్రీనివాస్ గారి పిలుపు మేరకు మరి తాండూరులో మరి అన్ని వ్యాపార సంస్థలు కానీ ఆర్టీసీ బస్సులు కానీ అన్ని కూడా సంపూర్ణంగా బంద్ నిర్వహిస్తా ఉన్నాము. దానికి సంఘీభావంగా మన గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, అలాగే మాజీ లైబ్రరీ చైర్మన్ రాజుగౌడ్ గారు, అలాగే బీసీ కమిషన్ మాజీ సభ్యులు సుబ్రత్ పటేల్ గారు, టీజేఎస్ నాయకులు సోమన్న గారు, అలాగే డాక్టర్ సంపత్ గారు, రవిగౌడ్ గారు, దారసింగ్ గారు, మన నాగరం మల్లు గారు, వివిధ మీ పార్టీలను కూడా పక్కకు పెట్టి బీసీలకు ఒక అండగా నిలబడదాము, బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇస్తామని చెప్పేసి మీరు మా ఎంబడ రావడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా బీసీ రిజర్వేషన్లు కేవలం స్థానిక సంస్థలనే కాకుండా యావత్ చట్టసభల్లో కూడా రిజర్వేషన్ల కోసం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మేము దానికి పోరాటానికి ఒక కార్యాచరణతో ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మీరంతా కూడా ఇదే రకంగా మీరు మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి గత మూడు రోజులుగా కృషి చేస్తున్నటువంటి నా సహచరులు శ్రీనివాస్ గౌడ్ గారికి, సయ్యద్ షుకూర్ గారికి, గడ్డ వెంకటేష్ గారికి, మహిళా ప్రతినిధులు అనిత గారికి, మంజుల గారికి, విజయలక్ష్మి గారికి, మరి అలాగే చాలా మంది సోదరులు రామముద్రాజు గారికి, మరి అందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక్కొక్క పార్టీ నుంచి కేవలం ఒక్కరికే మాట్లాడే అవకాశం.
అవుతుంది. ఇప్పటి వరకు బీసీలకు అడుగడుగున అన్ని రాజకీయ పార్టీలు, ఇది అది అని ఏం లేదు, అన్ని రాజకీయ పార్టీలు అడుగడుగున అన్యాయం చేసుకుంటూ వచ్చినాయి. రానున్న రోజుల్లో బీసీలకు రాజ్యాధికారం వైపు పయనింపజేయడానికి గత సంవత్సరం రెండు సంవత్సరాల కిందట జరిగినటువంటి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ చేసినటువంటి గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు నలభై కులగణన చేస్తామని, నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తామని, అదే కాకుండా పదిహేడు అంశాలు విద్య, ఉద్యోగము మరియు రాజకీయంగా పదిహేడు అంశాల్లో వాళ్ళు డిక్లరేషన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే వచ్చిన వంద రోజుల్లో కులగణన చేస్తామన్నారు. కాబట్టి కులగణన చేసిర్రు. ఆ కులగణనతో పాటు బీసీలకు రిజర్వేషన్ పెంచుతామన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే వివిధ రూపాల్లో వాళ్ళు కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు కోర్టులు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా బీసీలకు రాజ్యాంగంలో ఎక్కడ యాభై శాతం సీలింగ్ అనే పదమే లేదు. కానీ జుడిషియరీ వ్యవస్థ ఇన్వాల్వ్ అయ్యి ఇంద్రసాని కేసులో తొమ్మిది మంది జడ్జిలతో అది బీసీలకు యాభై శాతం సీలింగ్ ఇప్పించడం జరిగింది.
సంవత్సరాల నుంచి పోరాడుతున్న వ్యక్తి ఏకైక వ్యక్తి ఆర్ కృష్ణ అని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి ఆయన ఉద్యమ ఫలితమే ఈరోజు మన ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని దిగొచ్చినందుకు ఆ పార్టీకి హర్షిస్తున్నాము. మరి బీసీ రిజర్వేషన్ నలభై శాతం మేము సాధించేంత వరకు మేము ఈ పోరాటం సాగిస్తామని తెలియజేసుకుంటూ.
మద్దతు తెలిపిందో, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గారు సీఎం గారు ఢిల్లీకి తీసుకుపోయినప్పుడు కూడా అఖిల పక్షంలో మమ్మల్ని కూడా తీసుకొని వెళ్తే, భాజపా ఎమ్మెల్యేలని ఎంపీలను కూడా తీసుకొని వెళ్తే అక్కడ కూడా ప్రధానమంత్రితో కానీ కేంద్ర మంత్రులతో కానీ మాట్లాడి బీసీ బిల్లుని తెలంగాణలో బలపరచడానికి మేము పూనుకుంటాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎవరైతే రాష్ట్రంలో పెద్దన పాత్ర వహిస్తున్నారో కాంగ్రెస్ పార్టీ వారందరినీ కలుపుకొని పోవాల్సిందిగా, తెలంగాణలో బీసీలు అన్యాయానికి గురవుతున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా నేను ఈ సభాముఖంగా కోరుతూ.
మన మన ఎమ్మెల్యే గారి మహేందర్ మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ వచ్చేసిన మాకు అందరికీ నమస్సుమాంజలు. గత యాభై సంవత్సరాలుగా బీసీలు ఎంత వెనుకబడ్డారో మనకు అందరూ తెలుసు. అదే కాకుండా మనం పోరాడితే పోయేదేమి కాదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు మనం కంపల్సరీ పోరాడి మనం ఇది సాధించాలి. సాధించకుంటే మనం ఇంకా వెనుకబడిపోతాం. అది కాకుండా ఎక్కడైనా సరే ఎందుకు ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తున్నాం, ఎక్కడ ఓసీలు కంటెస్ట్ చేస్తే అక్కడ మనం బీసీలు కంటెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. అలా అట్లా చేస్తే మనం మన ఆత్మన్యూనత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది తగ్గిపోతుంది. అట్లా తగ్గినప్పుడే మనం ఒక లీడర్ మనం అయితే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందో ఆ కాంప్లెక్స్ మనం బయటపడాలి. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నప్పుడు ఆత్మన్యూనత భావం ఎట్లా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఏ పని చేయలేం. మనం మనం ఏం తక్కువ, మనకేం తక్కువ అని మనం మనలో ఒక ఫీలింగ్ వస్తే డెఫినెట్గా మనం అది సాధిస్తాము.
నిజమైనటువంటి చేతలతో సాధ్యపడేటటువంటి విషయాల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మొన్న ప్రకటించినటువంటి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే సర్వే నిర్వహించి సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన ఏదైతే జరిగిందో దాంట్లో పారదర్శకత ఉండాలి, నిజమైనటువంటి బీసీలకే న్యాయం జరగాలి. దాంట్లో మళ్ళీ మైనార్టీలను కూడా బీసీలుగా చిత్రీకరించి అక్కడక్కడ ఇబ్బంది కలిగే బీసీలకు అన్యాయం జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయినటువంటి అంశము కులగణనగా ఉన్నటువంటి ట్రాన్స్పరెన్సీ కానీ రాజ్యాంగపరమైనటువంటి విధానాలకు కానీ మనం మాట్లాడాల్సినంత స్థాయిలో కానీ సిచ్యువేషన్లో కానీ మనం లేము. కానీ ఒక సొల్యూషన్ మాత్రం మనం అందరం మాట్లాడుకోవచ్చు. ఒకవేళ పెళ్ళైన తెల్లారి భార్యాభర్త విడిపోవాలనుకుంటేనే ఒక కోర్టు ఒక సంవత్సరం వరకు వాళ్ళకు విడాకులు ఇవ్వదు. ఈరోజు ప్రారంభం చేసినటువంటి ప్రక్రియ పూర్తి కావాలంటే ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు. కానీ నేనేం అడుగుతున్నానంటే పార్టీలని మనే అందరం ఇక్కడ ఉన్నాం. ఒకవేళ ఏ పార్టీ అయినా కనుక అక్కడ పార్టీ పరంగా కనుక రిజర్వేషన్లు అనుకూలంగా ప్రకటిస్తే మిగతా రాజకీయ పక్షాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఆ స్థానంలో మళ్ళీ బీసీలకి అవకాశం ఇస్తే ఒక ఐడియల్గా మనకు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది.
మనోహర్ రెడ్డి గారికి అవసరంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా, బీసీ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. మనం ముగ్గురికి ఇప్పుడు అభినందనలు తెలుపవలసిన అవసరం ఉన్నది. ఒకటి, నరేంద్ర మోడీ గారికి ఈడబ్ల్యూఎస్ పెట్టినందుకు. రెండోది, రేవంత్ రెడ్డి సార్ గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని దాన్ని కోర్టు ఆపే ఆపేసినందుకు. మూడోది, హైకోర్టు మనకు స్టే విధించడం వల్ల ఇలా ముగ్గురికి అభినందనలు, ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మనం అందరం చెట్టుకొకరి పుట్టకొకరికి ఉంటిమి, కానీ చేసిన ఈ పనులకు ఈ రోజు డాక్టర్ సాబ్ కానీ, రవిగౌడ్ కానీ, నేను కానీ, మురళి కానీ, రమేష్ కానీ అందరం కూడా ఏకమైనమంటే ఈ ముగ్గురికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు తొంభై శాతం ఉన్నాం. తొంభై శాతం ఏడున్నాం మనం. తొంభై శాతం ఈరోజు జూటా కేసులు పెట్టుకొని జైళ్ళలో ఉన్నాం. తొంభై శాతం మనం ఈరోజు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నాం. తొంభై శాతం ఏడున్నాం మనం. ఈరోజు ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళ ఫ్యాక్టరీలలో లేబర్గా పనిచేస్తున్న సంగతి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. తొంభై శాతం ఏడున్నాం మనం. మనం ఈరోజు విద్య కోసం రోడ్ల మీద నిలబడే పరిస్థితి ఉన్నది. తొంభై శాతం ఏడున్నాం మనం. నరేంద్ర మోడీ ఎనభై కోట్ల మందికి ఐదు కిలోల రేషన్ షాప్ ముందర ఉన్నాం తొంభై శాతం మంది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి బీసీ సోదరులందరూ కూడా ఆలోచన చేసుకోండి. మనము తొంభై శాతం ఉన్నాము, పది శాతం వల్లనే ఈ దేశంలో ఆధిపత్యం నడుస్తుంది.
ఈరోజు రైల్వేలు వాళ్ళే, పోర్ట్లు వాళ్ళే, కాలేజీలు వాళ్ళే, మరి అదేవిధంగా మీడియాలు వాళ్ళే, ముఖ్యమంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే. ప్రతి జాగల పది శాతం మంది ఒక ఆధిపత్యం నడుస్తుంది. కాబట్టి తొంభై శాతం ప్రజలందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. దయచేసి అలాంటి వాళ్ళు మాట్లాడిన వాళ్లకు ఎక్కడక్కడనే కట్టు కట్టడి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం ఖచ్చితంగా బీసీల కోసం పోరాడడం. నలభై రెండు శాతం గ్రా గ్రామ పంచాయతీ లోకల్ బాడీస్లో కాదు, నలభై రెండు శాతం చట్ట సభల్లో రావాలని మనం కోరుకున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు బీజేపీ పార్టీ మధ్యప్రదేశ్ ఎంపీ ఉన్నారు మోహన్ యాదవ్ గారు, ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిండు. బీజేపీ పార్టీలో ఉన్నా కానీ కానీ బీసీల మీద ప్రేమ ఉన్నదని మధ్యప్రదేశ్లో ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన సంగతి కూడా మనం గుర్తుపెట్టుకున్నాలి.
గారు దీనికి నాయకత్వం వహిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు బంద్ పెద్ద ఎత్తున మనం అందరం కూడా అన్ని రాజకీయ పార్టీలు అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. మనకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సభ్యులు ఉన్నటువంటి సోమన్న గారు కావచ్చు, రమేష్ గారు కావచ్చు, మిగతా భాను గారు, కేశవ్ గారు, చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ అందరం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే పోరాటం చేసినామో ఈ భద్రప్ప గుడి ముందే మనం ఈ కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు తెలంగాణ కోసం మనం చేసుకున్నాం. ఈ రోజు బీసీలకు రిజర్వేషన్ రావాలంటే కేవలం ఒక జీవోతోనో రాష్ట్రం ఒక చట్టం చేస్తేనో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేది ఉంటే చాలా రాష్ట్రాల్లో గతంలోనే మధ్యప్రదేశ్ కూడా ఈ ప్రయత్నం చేసింది, అదేవిధంగా పక్కకున్నటువంటి మహారాష్ట్ర ప్రయత్నం చేసింది, అదేవిధంగా చాలా రాష్ట్రాలు తమిళనాడు కూడా చేసి సక్సెస్ఫుల్ గా తమిళనాడులో కేవలం దేశంలో తమిళనాడులోనే మాత్రమే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలవుతున్నాయి. అది విద్యా ఉద్యోగాల్లో. ఈ రోజు మనం గుర్తించాల్సింది ఏంటంటే మన పోరాటం, ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు ఎవరి మీద పోరాటం చేస్తున్నామంటే ఈ రోజు రాజకీయ ఐక్యతను మొత్తం కూడా తెలంగాణ ఉద్యమంలో డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ప్రకటన వచ్చిన తర్వాత డిసెంబర్ ఇరవై మూడు తెలంగాణ ప్రకటన వెనుకపోయింది. వెనుక పోయిన సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి జేఏసీ వేసుకున్నారు. అందులో కాంగ్రెస్ ఉండే, టీడీపీ ఉండే, బీఆర్ఎస్, బీజేపీ, అన్ని రాజకీయ పార్టీలు అన్ని కూడా జేఏసీలో భాగస్వామ్యం అయినాయి.
అసంపూర్తిగా మిగిలిన అందుకు బీసీ బంద్ రాష్ట్రం మొత్తంలో బీసీ బంద్ కార్యక్రమానికి మరి తాండూరులో ముంగ నుండి బీసీ సంఘాలు రాజ్ కుమార్ గాని శ్రీనివాస్ గాని, ఎందుకంటే మనమందరం మాట్లాడుతున్నాం, మనకు కావాల్సిన హక్కులు మనం కొట్లాడుతున్నాం. కానీ ఆ రోజు తెలంగాణ కోసం అన్ని పార్టీలు ఏ విధంగా కొట్లాడినో ఈ రోజు అదే పద్ధతిలో మనమందరం వచ్చినాం. ఈ రోజు ఈ బీసీ ఉద్యమాన్ని ఇక్కడి నుంచి ఆపకుండా మరి సాధించుకునేంత వరకు మనమందరం కలిసికట్టుగా పోరాడాలి. పోరాడితేనే మన హక్కులను మనం సాధించగలుగుతాం. ఆ రోజు ఏ రోజైతే ఎన్నికల ముందు మా ఆది నాయకుడు ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ గారు హిస్సా హిస్సేదారి భాగీదారి అనే స్లోగన్ తీసుకొచ్చి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అందరూ దీవించి అధికారంలో తెచ్చిండ్రు. అదే మార్గంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్లు తేవడం జరిగింది. అదే.
విధంగా అయితే ఎప్పుడు ఏ పార్టీ నాయకులు కానీ హాజరు కావడం జరుగుతుంది, కానీ రెడ్డి కులం నుంచి అన్నగారు హాజరు కావడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే మాకు సపోర్టుగా వచ్చినందుకు అన్నకు మా బీసీ సంఘాల తరపు నుంచి, బీసీల నుంచి పేరు పేరున ధన్యవాదాలన్నా. ఎందుకంటే ఇక్కడ బీసీ కాకుండా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు కూడా హాజరు కావడం జరిగింది. వాళ్ళకు కూడా పేరు పేరున నమస్కారాలు మా బీసీలకు మద్దతు తెలుపుతున్నందుకు. ఎందుకంటే బీసీ సామాజిక వర్గంలో చాలా వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ అందుకు మన బీసీ మద్దతుగా ప్రతి ఒక్కరము ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకునేంత వరకు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడదామని.
Are Krishnaiah Srinivas గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు యావత్ తెలంగాణలో బీసీ బంద్ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన తాండూరు పట్టణంలో ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఆ జేఏసీ కన్వీనర్లుగా రాజ్ కుమార్ గారు కానివ్వండి, పెద్దలు షుకూర్ గారు కానివ్వండి, శ్రీనివాస్ గారు కానివ్వండి, సోమన్న గారు కానివ్వండి, సంపత్ గారు కానివ్వండి, బాలరెడ్డి గారు కానివ్వండి, వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఒక దగ్గర మూకు మూకుమ్మడిగా ఒక జేఏసీ ఏర్పాటై మాకున్నటువంటి మేము బీసీలం ఎంతమంది ఉన్నాం, మాకున్నటువంటి రిజర్వేషన్లు ఏంటి, మా హక్కులకు కావాలని చెప్పి పోరాడడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ విషయాన్ని అంతా కూడా గ్రహించి ఒక రెండున్నర సంవత్సరాల ముందే మన రాహుల్ గాంధీ గారు కూడా గ్రహించి ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మండు టేటల్లో మంచు కొండల్లో తిరుగుకుంటా మన తెలంగాణలో ఒక మాట కూడా ఇచ్చి ఉన్నాడు. మీరు కాంగ్రెస్ పార్టీని ఆ రోజు అధికారానికి తీసుకురండి, ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన మాటకు ఏ విధంగా అయితే ఇచ్చి ఉన్నామో ఖచ్చితంగా బీసీ కులగణన చేద్దాం, నైన్త్ షెడ్యూల్లో పెట్టి దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇద్దామని చెప్పి ఉన్నాడు. అదే కాకుండా మన పిసిసి మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదైతే సామాజిక న్యాయం జరగాలో బీసీలకు రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ కానివ్వండి, విద్య పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, మన హక్కులు మనకు కావాలని చెప్పి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చేసి ఉన్నామో
భారతదేశంలో నూట ముప్పై సంవత్సరాల నుంచి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా కులగణన చేయలే. సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఆ కులగణన దగ్గరికి పోతే కందిరీగ తెట్ట జరగ కదిలించినట్లే తెలుసు. అయినా మన పార్టీ మాట ఇచ్చింది, ఆ మాటకు కట్టుబడి ఉండాలా అనే విధానాన్ని అసెంబ్లీలో దాన్ని తెలియజేసి, దానికి ఒక కమిటీ వేసి, దానికి ఒక చీఫ్ రిటైర్డ్ చీఫ్ జస్టిస్ కూడా పెట్టి కుల గణన మన తెలంగాణలో ఒక లక్ష మంది ఎంప్లాయీస్ పెట్టి ఒక ట్రాన్స్పరెంట్ గా కులగణన చేయడం జరిగింది. కులగణన చేయడం దాంట్లో చేసుకోవడమే కాకుండా దాన్ని అసెంబ్లీలో ఆల్ పార్టీస్ కూడా ఆమోదించడం జరిగింది. మనకు రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా మనం అమలు చేయాలా చెప్పి అసెంబ్లీలో అమెండ్మెంట్ చేసి ఆర్డినెన్స్ కోసం గవర్నర్కు పంపించడం జరిగింది.